Hello, welcome to Shivaganga food and Ayurveda A to Z నుండి మీకు ఈరోజు ఎమ్మటి మనం టమాటా పచ్చడి చేసుకుని అన్నంలో కానీ దోశలలో కానీ ఇడ్లీలలో కానీ తినాలంటే చాలా టేస్టీగా ఉండే పచ్చడి మీకు చూపిస్తున్నానండి. చూడండి, దాంట్లో కావాల్సినవి పచ్చిమిర్చి, టమాటా, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, ఎల్లిపాయలు, పచ్చి కొత్తిమీర. అయితే వీటిని మనము పచ్చిమిర్చిలు ఉంటాయి కదా, ఇలా ఇట్లా రెండుగా చేయాలి. ఎందుకంటే టప్పు మన మన మీద వాడమన్నమాట. టమాటా ముక్కలు చేసుకొని తర్వాత వేయించుకోవాలి. నేను ఎలా చేస్తారో చూపిస్తాను. మనము ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి దానిలోకి తగినంత నూనె పోసుకోవాలండి. ఇంత నూనె సరిపోతుంది పచ్చిమిర్చికి. దీంట్లో మనం పచ్చిమిర్చి వేయించాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనము ఇలా వేయించుకున్నాం కదండి. వేయించుకున్న పచ్చిమిర్చిని మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అసలు రోటి రోటి పచ్చడే కానీ రోటి పచ్చడి మిక్సీలో పడుతున్నాం అనమాట. మనం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా నూనె పోసుకొని దాంట్లోనే టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, టమాటాలు ఇలా మనము మగ్గ పెట్టుకోవాలి నూనె పోసి. ఈ లోపల మనము మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దీంట్లోనే వెల్లిపాయలు వేసుకోవాలి. మనం పెట్టుకునే వెల్లిగడ్డలు వేసేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, టమాటా మగ్గింది. ఇప్పుడు మనం ఈ టమాటాని మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అయిందండి. దీంట్లోకి ఇప్పుడు మనము పచ్చి కొత్తిమీర ఇలా వేయాలి. వేసి టమాటా పచ్చడి రెడీ అయిందండి.
టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇడ్లీకి కానీ దోశకు కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీస్తాను ఇప్పుడు. చూడండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి, బాయ్. ఏమండి, చేసుకుని తినండి, చాలా బాగుంటుంది నోటికి కూడా ఇది. మర్చిపోకుండా మీరు ఇలా టమాటా పచ్చడి చేసుకుని తినండి. ఉంటానండి మరి.